వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్న వ్యవహారం ఏదైనా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డు వ్యవహారం. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఒక రకమైన మాటలు మాట్లాడుతుంటే, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని ధీటుగా మాట్లాడుతున్న పరిస్థితి. అసలు తప్పు ఎవరిది? ఇలాంటి అంశాలన్నీ పక్కన పెడితే ఈ లడ్డు వ్యవహారంకి సంబంధించి ఒక కమ్యూనిస్ట్, అసలు ఇప్పటి వరకు వచ్చి ఎవరు ఇలాంటి వాటి మీద మాట్లాడరు, కానీ ఒక కమ్యూనిస్ట్ నేత దోనేపూడి శంకర్ గారు ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నారు. ఆయన ఈ వ్యవహారం మీద ఆయన అడిగి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి శంకర్ గారు.
నమస్కారం.
ఇప్పుడు మీరు ఈ లడ్డు వ్యవహారం సంబంధించి గత కొద్ది రోజులుగా మీరు పత్రికలు చూస్తూనే ఉన్నారు, అంతా బాగానే ఉంది. మరి దీనికి సంబంధించి అసలు ఏం చెప్తారు మీరు?
తెలుగునాట భక్తిరసం లడ్డూ రూపంలో బుడమేరు వరదను మించి పొంగి పొరలుతూ ఉంది. బుడమేరు వరద విజయవాడకు పరిమితమైతే లడ్డూ సమస్య ప్రపంచవ్యాప్త సమస్య ఇవాళ కూర్చున్నటువంటి పరిస్థితి ఉన్నది. భారత లౌకిక వ్యవస్థ సెక్యులరిజం ఎటువైపు ప్రయాణం చేస్తుందనేటువంటిది మనకి వాళ్ళు గోచరిస్తుంది. కలియుగ వైకుంఠధామంగా కోట్లాది ప్రజల ఆరాధ్య దైవంగా వెలుగొందేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఏదైతే ఉన్నదో, తిరుపతి అంటేనే లడ్డు. ఆ లడ్డు ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి, పందికొవ్వు కలిసిందని చెప్పి, కల్తీ జరిగిందని చెప్పి రకరకాలుగా ఈరోజు వస్తున్నటువంటి వార్తలు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారే ప్రకటించారు కల్తీ జరిగిందని చెప్పేసి. అందువల్ల ఇవాళ కాదేది అనర్హం అన్నాడు మహాకవి శ్రీశ్రీ. కల్తీకి కాదేది అనర్హం. మన విజయవాడ నగరంలోనే కల్తీ నెయ్యి పెద్ద మాఫియా నడిచింది. ఎన్నోసార్లు కల్తీ నిరోధక శాఖ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా కూడా ఆ మాఫియా ఇంకా అది కల్తీ కొనసాగుతూనే ఉన్నది. ఈ వేర్లు ఇక్కడ కూడా ఉన్నాయేమో అనేటువంటి సందేహం కూడా కలిగేటువంటి పరిస్థితి ఉన్నది. కేంద్రం ఇదే కాబట్టి నిజంగా కల్తీ జరుగుంటే కనుక ఖచ్చితంగా దానిపైన దర్యాప్తు జరపాలి, దోషులు ఎవరైనటువంటి కఠినంగా శిక్షించాలి. కానీ పరిపాలకులకు కొన్ని గోప్యతలు ఉండాలి. మరి అడ్మినిస్ట్రేటివ్ సీక్రెట్స్ అంటారు వాటిని, పరిపాలనా రహస్యాలు. కోట్లాది ప్రజల యొక్క మనోభావాలకు ప్రతీక తిరుపతి లడ్డూ ప్రసాదం. దాంట్లో కల్తీ జరుగుతుందనేటువంటి విషయం వచ్చేటప్పటికి మా భక్తుల మనోభావాలు, దెబ్బతినేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ప్లస్ దానికి రాజకీయాలను తీసుకువచ్చి మీ రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు, మీ చేతిలో సర్వాధికారాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏ చర్య అయినా తీసుకోవచ్చు. సిబిఐ దర్యాప్తు కోరవచ్చు, సిట్ వేయవచ్చు, లేదు ఇమ్మీడియట్లీగా కన్సర్న్డ్ ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వారి మీద చర్య తీసుకునేటువంటి అధికారం ఉన్నది. ఇంతటి ప్రాచుర్యాన్ని ఇవ్వటం వల్ల అది కొంచెం వికటించిందేమో అన్నటువంటిది నాకున్నటువంటి భావన. సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు ప్రాయచిత్తం అనేటువంటి పేరుతోటి దీనికి ఒక కొత్త రూపాన్ని తీసుకువచ్చారు. అందువల్ల ఎటుపోతుంది వాళ్ళ మన దేశం, రాష్ట్రం ఎటుపోతుంది వాళ్ళ. కాబట్టి ఒక లడ్డు పవిత్రతే, లడ్డు పవిత్రతని ఎవరు కూడా దాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. కానీ దానిని గోరంతలు కొండంతలు చేసి దాన్ని ఒక మతానికి మత ఉద్రిక్తతలు రెచ్చగొట్టేటువంటి విధంగా సాక్షాత్తు ఏ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి లౌకిక వ్యవస్థను కాపాడుతామని చెప్పి, సెక్యులరిజాన్ని కాపాడుతామని చెప్పి ఈ పరిపాలకులు వాళ్ళ పరిపాలన చేస్తారు. ఇది ఎవరైనా అవ్వచ్చు, అది chandrababunaidu గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, pawan kalyan గారు అవ్వచ్చు, సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అవ్వచ్చు. కానీ మత ఉద్రిక్తలను రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు కానీ చేష్టలు కానీ అది ప్రజలు హర్షించరు అనేటువంటిది ఈ పరిపాలకులు తెలుసుకుంటే మంచిది.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇటు జగన్ నిన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటానని చెప్పారు. అయితే అక్కడికి ఆయన వెళ్ళకూడదు, డిక్లరేషన్ ఇవ్వాలని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది చెప్తున్న పరిస్థితి. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు, ఇప్పుడు ప్రజెంట్ chandrababunaidu గారు పనిచేస్తున్నారు. ఈ డిక్లరేషన్ వ్యవహారం మీద అసలు మీరేమంటారు అసలు?
ఇప్పుడు ఆ డిక్లరేషన్ని అది ఎవరు బ్రిటిష్ వాళ్ళు తీసుకువచ్చారా లేకపోతే స్వతంత్ర అనంతరం వచ్చినటువంటిది, దానికి ఒక ప్రామాణికత అనేటువంటిది ఎవరు కూడా దాన్ని ప్రకటించటం లేదు. ఇవాళ దైవాన్ని దర్శించుకోవటానికి, దేవుణ్ణి దర్శించుకోవటానికి నమ్మకం ఉన్న వాళ్ళు, ఆధ్యాత్మికత అంశం మీద ఉన్న వాళ్ళు ఎవరైనా పోవచ్చు. ఉదాహరణకి మన దేశంలో అజ్మీర్ దర్గా ఉంది, చాలా ప్రాచుర్యం ఉన్నటువంటి దర్గా. హిందువులు 40% అబవ్ హిందువులు వెళ్ళి దర్గాన్ని దర్శించుకుంటారు. ఎక్కడ దాకా అవసరంలా, సాక్షాత్తు మన కడప దర్గా ఉన్నది. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు, ఏఆర్ రెహమాన్ లాంటి వాళ్ళు, లెజెండరీస్ ఎంతోమంది ఎన్నోసార్లు కడప దర్గాన్ని దర్శించుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. సాక్షాత్తు ఐశ్వర్యరాయ్ కడప దర్గాలో నిద్ర చేసినటువంటి పరిస్థితి ఉన్నది. They are all Hindus.
హిందూ జీవన విధానం, హిందూ వైదిక ధర్మాల మీద విశ్వాసం కలిగినటువంటి వాళ్ళు. అలాగే వాళ్ళు కలియుగ వైకుంఠం అని కీర్తించబడుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి బీబీ నాంచారిని వివాహం చేసుకున్నారు. ఇవాళ మా రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు కూడా దాన్ని ప్రస్తావించారు. ఆవిడ మరి మతాంతర వివాహమే అది. కాబట్టి దేవుడికే లేనటువంటి కులాలు, మతాలు మనం సృష్టిస్తున్నాం. మనిషి సృష్టించినటువంటి కులానికి, మనిషి సృష్టించినటువంటి మతానికి ఇవాళ ఆ మనిషి ఎలా పోతున్నది? నీచ రాజకీయాలకి, క్షుద్ర రాజకీయాలకి ఎవరు వాడుకున్నా దాన్ని ఖండించాల్సిందే. కాబట్టి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, విశిష్టతని, భారతీయ మిశ్రమ సంస్కృతి దానిని కాపాడటానికి ప్రతి పరిపాలకుడు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సాక్షాత్తు భారత రాష్ట్రపతి, Bharat Ratna, the great son of India Abdul Kalam Tirupati సందర్శించారు. విశ్వాసాన్ని ప్రకటించాడు ఆయన. కాబట్టి అంతకంటే మనం ఏం గొప్ప వాళ్ళం కాదు కదా అబ్దుల్ కలాం కంటే కూడా. కాబట్టి వాళ్ళ మతం పేరుతోటి విషబీజాల్ని ఇవాళ మంచి పరిపాలన అందిస్తామని చెప్పినటువంటి వారు మంచి పరిపాలనకి బాటలు వేయాలి తప్పనిచ్చి డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటిది కరెక్ట్ కాదు. దాంట్లో లడ్డు ప్రసాదంలో నిజంగా కానీ అది జరుగుంటే కనుక ఖచ్చితంగా సిట్ అట్లాగూ వేశారు. అవసరమైతే సుప్రీంకోర్టు జడ్జితో న్యాయ విచారణ జరిపించండి, సిబిఐ దర్యాప్తు జరిపించండి, కఠినంగా శిక్షించండి. అసలు ఈ టీటీడీ బోర్డును ప్రక్షాళన చేసి రాజకీయాలకు సంబంధం లేకుండా నేర స్వభావం కలిగిన వాళ్ళు దానిలో చొరబడకుండా, నేరస్తులకి చోటు కల్పించకుండా, క్షుద్ర రాజకీయాలు చేసే వాళ్ళకి తావు కల్పించకుండా దాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి అటానమస్ బోర్డుగా దాన్ని తీర్చిదిద్దండి. ఆ వైపుగా ప్రయత్నాలు చేయమనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం.
ఇప్పుడు మీరు చెప్తున్నంత బాగానే ఉంది. ఇప్పుడు హిందూ సంప్రదాయాలు అనేవి కొన్ని సంప్రదాయాలు ఉంటాయండి. ఇప్పుడు హిందువులు కానీ, ఇటు క్రైస్తవులు కానీ, ఇటు ముస్లిమ్స్ కానీ, ఎవరైనా కానీ ఎవరి సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ హిందూ సంప్రదాయపరంగా జంతుకు సంబంధించిన ఏదైనా కానీ అలా ఒక మన ఇష్ట దైవంగా మన ఏడుకొండల వాడి ప్రసాదం చాలా ఇష్టం ప్రతి ఒక్కరికి కూడా. అటువంటి ప్రసాదంలో కలిపారనే ఆరోపణ రావడం మీద మరి హిందువుల మనోభావాలు ఒక విధంగా దెబ్బతిన్నట్టే కదా. దీనికి సంబంధించి ఆ వ్యవహారం మీద దృష్టి సారిస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ పొలిటికల్ పార్టీలు రెండు పార్టీల మధ్య వివాదాస్పదమైన వ్యాఖ్యలు కాస్త ఇటు ప్రజల మీద ప్రభావం ఏమైనా పడిద్ది అంటారా?
ఇప్పుడు chandrababunaidu గారైనా జగన్మోహన్ రెడ్డి అయినా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇది మీ రెండు పార్టీల వ్యవహారం కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది ప్రజల మనోభావాలకు అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్, బౌద్ధ, జైన్ అనేక మతాలకి ఆరిజిన్ మన భారతదేశం. కాబట్టి అటువంటి దేశంలో పరిపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, గౌరవమైన స్థానాల్లో శాసన ముఖ్యమంత్రి అయినా, మాజీ ముఖ్యమంత్రులైనా దానిని జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అంశం ఇది. మత ఉద్రిక్తతను రెచ్చగొట్టేటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. సాక్షాత్తు డిప్యూటీ ముఖ్యమంత్రి గారి ప్రకటనలు కానీ అవి చూస్తుంటే చాలా అసలు ఎటుపోతుంది మన సెక్యులరిజం మీద ప్రమాణం చేసేటువంటి వాళ్ళు ఎటు ఎలా మాట్లాడుతున్నారు అనేటువంటిది అది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. pawan kalyan ఆయన ఒక లెజెండరీ పర్సన్. అటువంటి వాడు మాట్లాడాల్సినటువంటి పద్ధతిలో మాత్రం pawan kalyan గారు మాట్లాడలేదు అనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయము. అలాగే ఇప్పుడు ప్రతి వారు ఏంటంటే సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఈ సనాతన ధర్మం అంటే తెలియని వాడు కూడా ప్రతివాడు సనాతన ధర్మం గురించి చెప్పేవాడే. ఏంటి సనాతన ధర్మం అనేది ఎవరు అసలు కనీసం దాని మీద ఒక కొంతమంది ఉన్నారు, మన గరికపాటి నరసింహరావు గారు, లేకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు. అటువంటి వాళ్ళని ఏమంటారు, వాళ్ళతోటి చెప్పించుకోవటం మంచిది.
పండితులు.
పండితులు కానీ లేదా ఇంకా ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు. అలా సనాతన ధర్మం హిందూ వైదిక జీవన విధానం సంస్కరించబడుతూ వచ్చింది, వివిధ రూపాల్లో సంస్కరించబడింది. కాబట్టి సనాతన ధర్మం అనేటువంటిది దాని లోతుపాతులు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అంటే నాకేదో దాని మీద పెద్ద గొప్ప అవగాహన ఉందని కాదు, కానీ సనాతన ధర్మం అసలు మన దేశం గురించి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, మన దేశం ఉన్నటువంటి ధర్మాల గురించి. అందువల్ల యాజ్ ఏ ఒక మార్క్సిస్టుగా లేదా లెఫ్ట్ ఐడియాలజీ ఉన్నటువంటి వాళ్ళంగా ప్రతిదీ కూడా పరిశీలించాలి, మాట్లాడాలి. కాబట్టి భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని, ప్రామాణికతని, విలువల్ని, చారిత్రక సంపదని కాపాడాల్సినటువంటి బాధ్యత పరిపాలకులదే. ఇది ఎటుపోతుంది? ఇది ఎటుపోతుంది? భారతీయ జనతా పార్టీ దీన్ని అయోధ్య వరకు తీసుకుపోతుంది. అయోధ్య దేవాలయ సంప్రోక్షణకి వాళ్ళు సంసిద్ధులవుతున్నారు. అంటే సూర్యుని తీసుకుని దెబ్బలాన్ని గుద్దే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తున్నారు. కాబట్టి బీజేపీ ఒకటే హిందువుల ప్రతినిధి కాదు భారతదేశంలో. లౌకిక వ్యవస్థకు మనందరం ప్రతినిధులు, రాజ్యాంగానికి బద్దులు. ఎవరి మతం వారిది, ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళవి. అది మీరు దర్గాకి వెళ్ళొద్దని శాసిస్తారా ఎవరినైనా? కడప దర్గాకి వెళ్ళొద్దని చెప్పి డిక్లరేషన్ ఇవ్వమని శాసిస్తారా?
విశ్వాసం ఉన్నది. తిరుపతి చూడటానికి దానికి విశ్వాసంతో పని ఏముంది? ఎవరైనా పోవచ్చు తిరుపతి, వారణాసి ఎవరైనా పోవచ్చు. షిరిడీ ఉన్నది ఇవాళ భారతదేశంలో, మహారాష్ట్రలో ఎంతమంది ముస్లిమ్స్ వెళ్తున్నారు షిరిడి, హిందువులు ఎంతమంది వెళ్తున్నారు. కాబట్టి అది వారి యొక్క ఇష్టము, వారి మనోభావాలు, వారి విశ్వాసం, వారి నమ్మకాలు. ఆ నమ్మకాల మీద, విశ్వాసాల మీద ఎవరు కూడా దెబ్బ కొట్టాల్సినటువంటి అవసరం కాదు. ఎన్ని మతాలు, మన భిన్నత్వంలో ఏకత్వం మన దేశం. ఎంతటి 143 కోట్ల సువిశాల భారతదేశం ప్రపంచవ్యాప్తంగా వెలుగు అత్యంత ప్రజాస్వామిక దేశం. ఈ దేశం లౌకిక వ్యవస్థ విలువల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఎంతోమంది దేశం కోసం దేశ సరిహద్దుల్లో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మతాలకి కులాలకి అతీతంగా ప్రాంతీయవాదానికి వ్యతిరేకంగా భారతదేశంలో దేశం కోసం టెర్రరిజాన్ని రూపుమాపటానికి ఎంతమంది బలిదానం చేస్తున్నారు. వారి త్యాగాల్ని ఈ నాయకులు గుర్తు తెచ్చుకుంటే, వారి త్యాగాల్ని, వాళ్ళ ప్రాణాలని తృణప్రాయంగా దేశం కోసం చేయించేటువంటి సైనికుల, అమరుల, జవానుల త్యాగాన్ని గుర్తు తెచ్చుకుంటే ఈ నాయకులు ఇలా మాట్లాడరు, నీచ రాజకీయాలకు పాల్పడరు. ఎవరైనా కూడా అది ఏ పార్టీ అయినా కూడా అది కరెక్ట్ కాదు. కాబట్టి లౌకిక వ్యవస్థని కాపాడుకుందాం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి విలువిద్దాము. ఆయన అందుకే 1956లో చెప్పాడు ఎప్పుడో, ఇదే విధానం భారతదేశంలో కొనసాగితే భారత లౌకిక ప్రజాస్వామిక వ్యవస్థ ప్రమాదంలో పడుద్దని చెప్పాడు. ఇవాళ ప్రమాదంలో పడే గంటికలు దేశవ్యాప్తంగా కనపడుతున్నాయి. కాబట్టి అందువలన భారతదేశ ప్రజలు అంత అమాయకులు కాదు. అయోధ్యలో భారతీయ జనతా పార్టీ గెలిచిందా? గెలవలేదు. పార్లమెంట్ నియోజకవర్గంలో ఓడిపోయింది. కాబట్టి మన దేశ ప్రజలు విజ్ఞత ఉన్నది. లౌకిక వ్యవస్థ మనుగడ కోసం నిలబడేటువంటి భారతదేశం. కాబట్టి ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అది తిరుపతి లడ్డు ప్రసాద దాన్ని వివాదం చేయకుండా అదొకటి అడ్మినిస్ట్రేటివ్ పరిపాలనలో ఒక భాగం. కల్తీ జరిగితే దాని మీద చర్యలు ఎలా తీసుకోవాలి, టీటీడీ బోర్డుని ఎట్లా ప్రక్షాళన చేయాలి, నేర స్వభావం కలిగిన వాళ్ళని కాకుండా ఒక చక్కటి మేధావి వర్గాన్ని, పండితుల్ని, ఆగమశాస్త్ర పండితుల్ని, అలాగే రాజకీయాలకు వన్నె తెచ్చినటువంటి స్వార్థరహితమైనటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు, ఇంకా ఇంకా ఉన్నారు సజీవంగా. అటువంటి వారికి ఆ బోర్డులో స్థానం కల్పించి ఆ తిరుపతి క్షేత్రం యొక్క భక్తుల విశ్వాసాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. తప్పనిచ్చి మత ఉద్రిక్తను రెచ్చగొట్టేటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి చర్య సరైంది కాదు అనేటువంటిది నా అభిప్రాయం.
ఇప్పుడు మీరు చెప్పినంత బాగానే ఉంది. యాజ్ ఏ ఒక కమ్యూనిస్ట్గా వాస్తవంగా మీరు దేవుడికి ఆలయాలకి వీటన్నిటికీ చాలా దూరంగా ఉంటారు. ఓకేనండి. ఇప్పుడు మత విశ్వాసాలు, దైవ వ్యవహారాలు ఇలాంటి వాటి మీద మీకు ఎక్కువ అవగాహన ఉండకపోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు దేవుడిని నమ్మరు కాబట్టి. మీరు ప్రజలే దేవుళ్ళు అన్నట్టుగా ముందుకు వెళ్తూ ఉంటారు మీరు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు అసలు తప్పు ఎవరిదిగా మనం భావించవచ్చు? ఇప్పుడు అందరూ, ఇప్పుడు చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు, జగన్ గారు మాట్లాడుతున్నారు, pawan kalyan గారు మాట్లాడుతున్నారు. అసలు తప్పు ఎవరిదిగా భావించవచ్చు మామూలుగా అయితే మీరు?
ఇప్పుడు తప్పు ఎవరిది అనేటువంటిది అది దర్యాప్తు దశలో ఉన్నది, దర్యాప్తు జరుగుతూ ఉన్నది. అందువల్ల స్టేట్మెంట్స్ అనేటువంటివి కరెక్ట్ కాదు. ఒక కల్తీ జరిగింది అనేటువంటిది వచ్చింది. వచ్చినప్పుడు దాని మీద ఒక దర్యాప్తు సిట్టు వేశారు. ప్రతిపక్షం సిబిఐ దర్యాప్తు చేయమని అడుగుతారు. ఏ దర్యాప్తుకైనా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి, దేనికైనా సిద్ధంగా ఉండాలి. కాబట్టి దర్యాప్తు జరిగిన తర్వాత దాంట్లో ఎవరైతే దానికి బాధ్యులు ఉన్నారో, నిజంగా అది జరిగి ఉంటే కనుక వాళ్ళని శిక్షించాల్సిందే, కల్తీ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకోవాల్సిందే. అలాగే ఇప్పుడు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇట్లా ఇవాళ విజయవాడ దుర్గామల్లేశ్వరి దేవస్థానం అమ్మవారి గుళ్ళో ఇవాళ కొంతమంది ట్రాన్స్ఫర్లు చేశారు. అంటే ఏదైనా ఒక తేనెతుట్టే కదిలింది. కాబట్టి కల్తీ అనేది ఇవాళ సమాజంలో ఒక భాగం అయిపోయింది. మందుల్లో, మెడిసిన్స్లో కల్తీ ఉన్నది, నెయ్యిలో కల్తీ ఉన్నది, ఉప్పులో కల్తీ ఉంది, కారంలో కల్తీ ఉంది. కల్తీ లేనిది ఏమిటి? కాబట్టి కాదేది అనర్హం కల్తీ అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఒక తిరుపతి లడ్డు ప్రసాదమే కాదు, అన్నిటిలో కల్తీ. మనం తాగే పాలల్లో కల్తీ, మజ్జిగలో కల్తీ. కల్తీ లేనిది ఎక్కడుంది ఇవాళ? ఎంతమంది మెడిసిన్స్ వాళ్ళ కల్తీ మందులు తాగి కల్తీ మెడిసిన్స్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు ఇవాళ కాసులు కక్కుర్తిపడి. కాబట్టి కల్తీ అనేటువంటిది వాళ్ళ సర్వవ్యాపితమైనది, విశ్వవ్యాపితమైనది. దానికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం. కల్తీ రహిత ప్రపంచాన్ని కోరుకుందాం, కల్తీ రహిత సమాజాన్ని కోసం కొట్లాడుకుందాం, పోట్లాడదాం, యుద్ధం చేద్దాం. అంతేగాని మత ఉద్రిక్తతలు మతం పేరుతోటి దేవుణ్ణి ఆయుధంగా వాడుకునేటువంటిది అది ఎవరికైనా మంచిది కాదు. అది తాత్కాలికమే. 400 సీట్లు వస్తామనుకున్న వాళ్ళు 240కి పడిపోయారు, అదే సాక్ష్యం ఇంకా. కాబట్టి ఎవరైనా దానిని మననం చేసుకుంటే మంచిది, గుణపాఠం తీసుకుంటే మంచిది.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా బీటీవీ కేటాయించినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ప్రస్తుతం మన సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనేపూడి శంకర్ గారు ఈ లడ్డూ వ్యవహారం మీద ఆయనతో మాట్లాడించాలనుకున్నాను. ఎందుకంటే ఒక కమ్యూనిస్టులు దీని మీద అసలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది, వాళ్ళు ఇంకా కొద్ది రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నారు దీన్ని. దీనికి సంబంధించి ఒక కమ్యూనిస్ట్ నేతతో మాట్లాడించాలని మనం bezawadanews BTV తరఫున తీసుకురావడం జరిగింది. మరి ఆయన ఒకటే చెప్తున్న పరిస్థితి, ప్రధానంగా ఇది మతాలకి అద్దకుండా కల్తీ జరిగింది కాబట్టి దానికి ఎవడైనా శిక్ష అర్హుడు కాబట్టి అలాంటి వాటి దీని మీద సిట్ వేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఏదైనా చేయండి, కానీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష పడేలా చూడాలని అయితే మాత్రం ఆయన కోరుతున్నారు. ఇది ప్రజల మీద కాకుండా ఇది కేవలం ఒక వ్యవహారంగా చూడాలని ఆయన చెప్తున్న పరిస్థితి. మొత్తంగా మన స్టూడియోకి వచ్చి మాట్లాడినందుకు ఆయన ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.
ఇక్కడ.